Srivallabha spiritual వేదిక ప్రేక్షకులకు ఒక సూచన. ఫోన్ ద్వారా సంప్రదించదలిచిన వారు ఏ రోజైనా మధ్యాహ్నం రెండు ఐదు మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాలలో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు.
శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. ugadi కొత్త సంవత్సరం ప్రారంభం. మన గ్రూప్లో కానీ మన కమ్యూనిటీ పోస్ట్లో కానీ ఒక విషయాన్ని చెప్పాం. ugadi మంగళవారం ప్రారంభమవుతోంది. అశ్విని నక్షత్రం కూడా కలిసి వస్తుంది. మంగళవారం అశ్విని నక్షత్రం ఈ రెండు కలిసినప్పుడు సర్వార్థ సిద్ధి యోగము, అమృత సిద్ధి యోగము ఉంటాయి. కనుక ఈరోజు చేసే సాధన శీఘ్రంగా ఫలించడానికి అవకాశం ఉంటుంది. కనుక ఇంతకు ముందు మీ గురువుల దగ్గర ఉపదేశం పొందిన మంత్రం ఏమన్నా ఉంటే దానిని ఈరోజు ప్రారంభించండి, దానిని సాధన చేయండి. ఇతోధికంగా మీరు ఎంత చేయగలిగితే అంత చేయండి. ఇక మనందరికీ కూడా జీవితంలో ప్రధానంగా ఆశించేది లక్ష్మీ కటాక్షం. ఆ లక్ష్మీ కటాక్షానికి సంబంధించిన ఒక stotram అహిర్బుధ్న్య సంహిత అనే దానిలో అందించిన స్తోత్రాన్ని ఇప్పుడు మీతో పంచుకోబోతున్నాను. దానికి ముందుగా మనం ఎప్పుడూ చెప్పుకుంటున్నట్టుగానే ఒక భగవద్గీత శ్లోకాన్ని అనుసంధానం చేసుకుని ఆ తరువాత ప్రధాన విషయంలోకి వెడదాం. ముందుగా భగవద్గీత శ్లోకం అందుకోండి. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. బాహ్యమైన కర్మేంద్రియాలను అదుపులో పెట్టుకుని మనసులో మాత్రం ఇంద్రియ విషయాలను చింతించే అవివేకులు కపటులు అనబడతారు అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. కనుక కావలసినది ఏమిటి అంటే బాహ్యంగా ఇంద్రియాలను సంయమనంలో పెట్టుకోవడమే కాదు, మనసా కూడా ఆ నిగ్రహాన్ని అలవరుచుకోవాలి. అప్పుడు మాత్రమే సాధనలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ప్రధాన విషయంలోకి వెళ్దాం. ఇది ఒక ashtakam, ఎనిమిది శ్లోకాలు. దీనిలో ఏముంటుంది అంటే శ్రీ మహాలక్ష్మిని ప్రార్థించడం ఉంటుంది. ఏమని ప్రార్థిస్తాము? తల్లి, నేను ప్రపన్నుణ్ణి, నిన్ను ఆశ్రయించాను, ప్రసాదం కురు, నీ అనుగ్రహాన్ని నాకు ప్రసాదించు అని ఉంటుంది. అలాగే నాకు భద్రాన్ని కలిగించు అంటే నాకు క్షేమాన్ని కలిగించు అని ఉంటుంది. అలాగే నీ చూపులు నాపై ప్రసరింపచేయి అని ఉంటుంది. శ్రీ మహాలక్ష్మి ప్రసాద అభ్యర్థన అన్ని విధాల భద్రం, అన్ని విధాల రక్షణ కలిగించడం, ఆమె కటాక్షం మన మీద ప్రసరించడం, ఈ మూడు కోరికలు ఈ ఎనిమిది శ్లోకాలలో ఉంటాయి. ఆ శ్లోకాలని అనుసంధానం చేయడం వలన, సంహితలో చెప్పినది దానిని అనుసంధానం చేయడం వలన శ్రీ మహాలక్ష్మి కటాక్షం సంప్రాప్తిస్తుంది. ఇది కూడా ఈ ఉగాది నాడు మనకి అనుకోకుండా కలిసి వచ్చిన ఈ సర్వార్థ సిద్ధి అమృత సిద్ధి యోగాలలో ఈ కాలాలలో ప్రారంభించి దీనిని జీవితంలో ఒక భాగం చేసుకుంటే శ్రీ మహాలక్ష్మి కృపా కటాక్షాలు మన మీద ప్రసరిస్తాయనడంలో సందేహం లేదు. ఇప్పుడు ఆ శ్లోకాలను అందుకోండి. మహాలక్ష్మి భద్రే పరవ్యోమవాసిన్యనంతే సుషుమ్నాహ్వయే సూరిజుష్టే జయే సూరితుష్టే శరణ్యే సుకీర్తే ప్రసాదం ప్రపన్నే మయి త్వం కురుష్వ. మహాలక్ష్మి భద్రే పరవ్యోమవాసిన్యనంతే సుషుమ్నాహ్వయే సూరిజుష్టే జయే సూరితుష్టే శరణ్యే సుకీర్తే ప్రసాదం ప్రపన్నే మయి త్వం కురుష్వ. సతి స్వస్తితే గాయత్రి గౌరి ధ్రువే కామధేనో సురాధీశ వంద్యే సునీతే సుపూర్ణేందుశీతే కుమారి ప్రసాదం ప్రపన్నే మయి త్వం కురుష్వ. సతి స్వస్తితే గాయత్రి గౌరి ధ్రువే కామధేనో సురాధీశ వంద్యే సునీతే సుపూర్ణేందుశీతే కుమారి ప్రసీదం ప్రపన్నే మయి త్వం కురుష్వ. సదా సిద్ధ గంధర్వ యక్షేశ విద్యాధరైస్తూయమానే రమే రామరమే ప్రశస్తే సమస్తామరీ సేవ్యమానే ప్రసాదం ప్రపన్నే మయి త్వం కురుష్వ. సదా సిద్ధ గంధర్వ యక్షేశ విద్యాధరైస్తూయమానే రమే రామ రమే ప్రశస్తే సమస్తామరీ సేవ్యమానే ప్రసాదం ప్రపన్నే మయి త్వం కురుష్వ. దురితౌఘ నివారణే ప్రవీణే కమలే భాసుర భాగధేయలబ్ధే ప్రణవ ప్రతిపాద్య వస్తురూపే స్ఫురణాఖ్యే హరివల్లభే నమస్తే. దురితౌఘ నివారణే ప్రవీణే కమలే భాసుర భాగధేయలబ్ధే ప్రణవ ప్రతిపాద్య వస్తురూపే స్ఫురణాఖ్యే హరివల్లభే నమస్తే. సిద్ధే సాధ్యే మంత్రమూర్తే వరేణ్యే గుప్తే దృప్తే నిత్యముద్గీత విద్యే వ్యక్తే విద్వద్భావితే భావనాఖ్యే భద్రే భద్రం దేహి మే సంశ్రితాయ. సిద్ధే సాధ్యే మంత్రమూర్తే వరేణ్యే గుప్తే దృప్తే నిత్యముద్గీత విద్యే వ్యక్తే విద్వద్భావితే భావనాఖ్యే భద్రే భద్రం దేహి మే సంశ్రితాయ. సర్వాధారే సద్గతే అధ్యాత్మ విద్యే భావిన్యర్థ నివృతే అధ్యాత్మవల్లి విశ్వాధ్యక్షే మంగళావాస భూమి భద్రే భద్రం దేహి మే సంశ్రితాయ. సర్వాధారే సద్గతే అధ్యాత్మ విద్యే భావిన్యర్థ నివృతే అధ్యాత్మవల్లి విశ్వాధ్యక్షే మంగళావాస భూమి భద్రే భద్రం దేహి మే సంశ్రితాయ. అమోఘ సేవే నిజ సద్గుణౌఘే విదీపితానుశ్రవమూర్ధభాగే అహేతుమీమాంస్య మహానుభావే విలోకనే మాం విషయీకురుష్వ. అమోఘ సేవే నిజ సద్గుణౌఘే విదీపితానుశ్రవమూర్ధభాగే అహేతుమీమాంస్య మహానుభావే విలోకనే మాం విషయీకురుష్వ. ఉమా శచీ కీర్తి సరస్వతీ ధీ స్వాహాది నానావిధ శక్తి భేదే అశేషలోకాభరణ స్వరూపే విలోకనే మాం విషయీకురుష్వ. ఉమా శచీ కీర్తి సరస్వతీ ధీ స్వాహాది నానావిధ శక్తి భేదే అశేషలోకాభరణ స్వరూపే విలోకనే మాం విషయీకురుష్వ. ఇతి అహిర్బుధ్న్య సంహితాయాం శ్రీలక్ష్మీ అష్టకం సంపూర్ణం. ఇది stotram. ఎనిమిదే శ్లోకాలు. మనకు కావలసినవన్నీ ఇందులో ఉన్నాయి. కనుక శ్రీ మహాలక్ష్మి కృపా కటాక్షాలను కోరుకునేవారు అందరం ఉన్నాం. అందులో మన అందరం రేపటి నుంచి ఈ క్రోధినామ సంవత్సర ఉగాది నుంచి ఈ స్తోత్రాన్ని అవలంబిద్దాం. దీన్ని మన జీవితంలో ఒక భాగం చేసుకుందాం. తద్వారా ఇందాక చెప్పినట్టుగా శ్రీ మహాలక్ష్మి కృపా కటాక్షాలకు పాత్రులమవుదాం. మీ అందరికీ Srivallabha Spiritual యూట్యూబ్ ఛానల్ని ఇప్పటి వరకు ప్రోత్సహిస్తూ వచ్చిన మీ అందరికీ, క్రొత్తగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మిత్రులకి అందరికీ కూడా ఈ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. స్వస్తి.